అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం. C M R shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
హైదరాబాద్ పుప్పాలగూడలో అగ్ని ప్రమాదం. గోల్డెన్ ఓరియో అపార్ట్మెంట్లోని మూడవ అంతస్తులో మంటలు. బయటకు పరుగులు తీసిన అపార్ట్మెంట్ వాసులు. గ్యాస్ సిలిండర్ పేలి భారీ శబ్దం. నిబంధనలకు విరుద్ధంగా అపార్ట్మెంట్ నిర్మాణం. హైదరాబాద్ మణికొండలోని పుప్పాలగూడలో అగ్ని ప్రమాదం జరిగింది. గోల్డెన్ ఓరియో అపార్ట్మెంట్లో మంటలు చెలరేగాయి. దీంతో అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళంతా బయటకు పరుగులు తీశారు. ఇంట్లో ఉన్న దీపాల ద్వారా పక్కనే ఉన్న కర్టెన్స్ కు మంటలు అంటుకున్నాయి. ఆ తర్వాత ఇల్లంతా అంటుకున్నాయి. అటు అపార్ట్మెంట్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించడంతో ఫైర్ ఇంజన్ లోపలికి వెళ్లలేని పరిస్థితి వచ్చింది. దీంతో బిల్డర్ పైన అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గోల్డెన్ ఓరియో అపార్ట్మెంట్లోని మూడవ అంతస్తు ప్లాట్ రెండు వందల రెండులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. తెల్లవారుజాము మూడున్నరకు ఇంట్లో ఉన్న దీపాల ద్వారా పక్కనే ఉన్న కర్టెన్కు మంటలు మొదట అంటుకున్నాయి. ఆ తర్వాత కిచెన్ సమీపంలో ఉన్న ఫ్రిడ్జ్, కంప్రెసర్, సిలిండర్ పేలింది. ఫ్లాట్లో పెద్ద శబ్దం రావడంతో అపార్ట్మెంట్ వాసులు అలర్ట్ అయ్యారు. మంటలను చూసి బయటకు పరుగులు తీశారు. అటు ఫ్లాట్లో ఉన్న ఐదుగురు బయటకు రావడంతో ప్రాణాలతో బయటపడినట్లు అయింది. ఇక అపార్ట్మెంట్ వాసులు వెంటనే ఫైర్ సిబ్బందికి కాల్ చేయగా నిమిషాలలో చేరుకున్నారు. అయితే ఫైర్ ఇంజన్ పోవడానికి దారి లేక గంట పాటు అగ్నిమాపక సిబ్బంది శ్రమించారు. చివరకు ఘటన వద్దకు చేరుకొని మూడు ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలు పూర్తిగా అదుపు చేశారు సిబ్బంది. సుమారు యాభై లక్షల ఆస్తి నష్టం జరిగింది. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేసిన బిల్డర్ పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. అపార్ట్మెంట్ నిర్వాహకులపైన పోలీసులు సీరియస్ అయ్యారు. ఇష్టం వచ్చినట్టు అపార్ట్మెంట్ నిర్మాణం చేశారని మండిపడ్డారు. ఈ ఘటనపైన రంగారెడ్డి జిల్లా ఫైర్ అధికారి గోవర్ధన్ రెడ్డి రియాక్ట్ అయ్యారు. అగ్ని ప్రమాదం జరిగిందని సమాచారం రాగానే వచ్చామని, అప్పటికే ఫ్లాట్లో మంటలు చెలరేగాయన్నారు. అరగంట పాటు శ్రమించి మంటలు పూర్తిగా అదుపు చేశామన్నారు. మూడు ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలు అదుపులోకి తెచ్చామన్నారు. ఓ అపార్ట్మెంట్ కడితే కొన్ని నిబంధనలు పాటించాలి. Ambulance, fire engine, heavy vehicles వెళ్లేలా planning ఉండాలి. కానీ ఈ అపార్ట్మెంట్కు అలా లేదు. దీని కారణంగానే మంటలు ఆర్పడం ఆలస్యమైంది. లేకపోతే యాభై లక్షల ఆస్తి నష్టం జరుగుండేది కాదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.